హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉత్తర బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అయితే ఈ నెల 27వ తారీఖున ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఈ అల్పపీడనం ప్రభావం ఎక్కువగా మాత్రం ఇటు ఒడిశా రాష్ట్రం పైగా అలాగే వెస్ట్ బెంగాల్ రాష్ట్రం పైగా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఒకవేళ కనుక అది మధ్య బంగాళాఖాతంలో ఏర్పడితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి కొంచెం ఎక్కువగా ముప్పు ఉండే అవకాశం ఉంది. కానీ ప్రజెంట్ ఉన్న వెదర్ కండిషన్స్ ప్రకారం అయితే ఇది ఉత్తర బంగాళాఖాతంలో ఇటు ఒడిశా రాష్ట్రానికి అలాగే వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి మధ్య ప్రాంతాలుగా ఈ అల్పపీడనం అయితే వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ప్రజెంట్ అయితే మాత్రం కొంచెం తెలుగు రాష్ట్రాలకి ఈ అల్పపీడనం ముప్పు లేదు. కానీ చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. చిరుజల్లులు కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉందండి. ఇక ముఖ్యంగా ఈ అల్పపీడనం ప్రభావంతో వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో కానీ అలాగే ఒడిశా రాష్ట్రంతో పాటుగా ఛత్తీస్గఢ్, జార్ఖండ్ అలాగే ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో భారీ వర్షాలను అయితే మనమైతే 27వ తారీఖు నుండి 30వ తారీఖు మధ్యలో చూసే అవకాశం ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో చిరుజల్లులతో కూడిన మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా మనమైతే మన తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రజెంట్ ఈ అల్పపీడనం అయితే 27వ తారీఖున ఏర్పడి ఇది ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ అలాగే ఒడిశా రాష్ట్రం మీదుగా ఇటు ఛత్తీస్గఢ్ అలాగే నాగపూర్ వైపుగా వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ అల్పపీడనం ఎప్పుడైతే అల్పపీడనం ఉత్తర బంగాళాఖాతం నుంచి నాగపూర్ వైపుగా వెళ్తుందో ఈ సందర్భంలో మనమైతే మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. చిరుజల్లులు అయితే కొన్ని జిల్లాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ కనుక అల్పపీడనం కనుక ముఖ్యంగా భువనేశ్వర్ లేదా ఇటు వచ్చేసరికి పూరి అలాగే బరంపురం పరిసర ప్రాంతాల్లో కనుక ఇంకా కొంచెం దిగువ భాగాన ఏర్పడితే కనుక మళ్ళీ మనము ఇప్పుడు చూస్తున్న వర్షాలు విధంగానే వచ్చే అల్పపీడనం ప్రభావంతో వర్షాలు చూసే అవకాశం ఉంది. కానీ ప్రెజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం, ప్రెజెంట్ ఉన్న వెదర్ మోడల్స్ ప్రకారం అయితే కొంచెం అయితే వర్షాలు అయితే కొంచెం అయితే తెలుగు రాష్ట్రాల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో తక్కువగా ఉంటుంది. కాకపోతే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉందండి. ఒకసారి జిల్లాల వారీగా ఈ అల్పపీడనం ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో ఈ రోజుకి ఉన్న పరిస్థితి ప్రకారం ఎంత మేర పడే అవకాశం ఉందో చూద్దాం. రోజు మీకైతే అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఒకవేళ ఈ అల్పపీడనం కనుక కొంచెం దిశ మార్చుకున్నా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముప్పు ఉండే అవకాశం ఉంది, మళ్ళీ వర్షాల ముప్పు తెలంగాణ రాష్ట్రానికి కూడా. కాబట్టి మీకు రెగ్యులర్గా అయితే ఈ అల్పపీడనం గురించి కూడా మీకు అప్డేట్ ఇస్తూ వస్తాను. ప్రజెంటు ఈ అల్పపీడనం ప్రభావం అయితే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో ఈ అల్పపీడనం ప్రభావం ఉండే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉందండి. అనకాపల్లి జిల్లా, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలని చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల చిరుజల్లులను చూసే అవకాశం ఉంది. పూర్తిగా చల్లటి వాతావరణం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఒక 3 రోజులైతే చూసే అవకాశం అయితే ఉందండి. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లా అలాగే నెల్లూరు జిల్లాలతో పాటుగా రాయలసీమ జిల్లాలు కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం జిల్లాల్లో కొంచెం చల్లటి వాతావరణం ఉంటుంది. చిరుజల్లులు మాత్రమే చూసే అవకాశం అయితే ఉంది. ఈ అల్పపీడనం ప్రభావం ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఇది గనక భువనేశ్వర్ పరిసర ప్రాంతాల్లో అంటే ముఖ్యంగా కొంచెం దిగువ భాగాన్ని ఏర్పడితే మాత్రం రాయలసీమలో కూడా కొంచెం మోస్తరు వర్షాలని చూసే అవకాశం ఉంది. ఇంకా మనకి వారం సమయం ఉంది కాబట్టి ఈ అల్పపీడనం ఎప్పుడైనా దిశ మార్చుకోవచ్చు. ఒకవేళ మార్చుకుంటే మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాల యొక్క అప్డేట్. మోస్తరు వర్షాలు అలాగే 1-2 చోట్ల భారీ వర్షాలు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో చూసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కొంచెం విస్తారమైన వర్షాలు అంటే మోస్తరు నుండి భారీ వర్షాలు మనం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్ జిల్లా, అలాగే హన్మకొండతో పాటుగా మునుగు జిల్లా, ఈ జిల్లాల వరకు కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో మనం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, నల్గొండ, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్ జిల్లా, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల వరకు కూడా చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. చిరుజల్లులు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే మనమైతే ఈ అల్పపీడనం ప్రభావంతో ఎక్స్పెక్ట్ చేయవచ్చండి. అంటే మోస్తరు నుండి భారీ వర్షాలు తూర్పు తెలంగాణ అలాగే ఉత్తర తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఉత్తరాంధ్రలో కూడా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే మిగిలిన చోట్ల చిరుజల్లులు మాత్రమే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. చల్లటి వాతావరణం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది నెక్స్ట్ వచ్చే అల్పపీడనం ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండబోతుంది, ఎప్పుడు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఈ అప్డేట్ అయితే మీకు ఫాస్ట్గా వేగంగా అయితే నేనైతే మీకైతే అందిస్తున్నాను. తప్పకుండా ఈ అప్డేట్స్ రెగ్యులర్గా అయితే మీకు అయితే ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఒకవేళ ఇది దిశ మార్చుకుంటే మాత్రం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తారంగా, తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా ఉంటాయి. ప్రెజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే కొంచెం అయితే వర్షాల ముప్పు అయితే ఒడిస్సా రాష్ట్రం కానీ, వెస్ట్ బెంగాల్, అలాగే ముఖ్యంగా ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ ఈ ప్రాంతాల్లో కొంచెం ఎక్కువగా వర్షాలు ఈ అల్పపీడనం కురిపించే అవకాశం అయితే ఉందండి. Thank you అండి.